అల్లూరి జీవిత చరిత్రను.
అన్న నమస్తే అన్న, పొందున్నా.
ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, రైల్వే జోను, పోలవరం ప్రాజెక్టుకి అమరావతికి నిధులు, విశాఖ ఉక్కు అమ్మకం ఆపాలి, విశాఖ ఉక్కు అమ్మకం ఆపాలి. జోహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు.
ఏం మరి, ఏం మరి?
సాధిస్తాం, సాధిస్తాం అల్లూరి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం అల్లూరి ఆశయాలను.
పోరాట వారసత్వాన్ని ఈ తరం పిల్లలకు, యువతి యువకులకి చెప్పటం కోసం ప్రత్యేకంగా పాఠశాలల్లో, కాలేజీల్లో ఆయన గురించి, ఆయన విగ్రహాలు పెట్టి ఆయన గురించి ప్రత్యేక పాఠ్యాంశాలు, ఈవెన్ ఇంజనీరింగ్ కాలేజీలు లాంటి ప్రొఫెషనల్ కాలేజీల్లో కూడా ప్రత్యేక పాఠ్యాంశం పెట్టి ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించడాన్ని మేము హర్షిస్తున్నాము. అయితే అంతటితోనే ఆగిపోకుండా ఈరోజు మన వారసత్వ టూరిజం ఇక్కడ ఈ మోగళ్ళు, భీమవరం మోగళ్ళు మొదలుకొని ఆయన చనిపోయిన సమాధి ఉన్నటువంటి కేడీపేట వరకు కూడా ఈ ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా గిరిజనుల జీవితాలని, వాళ్ళ బతుకుల్ని ఈ యువతరానికి పరిచయం చేసే వాళ్ళ జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దటానికి మన ఈ అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి, అదే రకంగా ఈరోజు 127వ ఆయన జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.